శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుత పరిస్థితులలో అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్న వారిని కొందరు దుర్బుద్ధితో అనగదొక్కుతున్నారు. కానీ అలాంటి దుర్మార్గుణ్ణి ఏనాడో ఒకనాడు భగవంతుడు సర్వనాశనం చేస్తాడు. ద్రోహబుద్ధి గలవారికి పతనము తప్పదు. ఈ విషయాన్ని పదహారవ శతాబ్దంలో ఉన్నటువంటి దృష్టాంత కవి మారద వెంకయ్య గారు, ఆయన అరసవెల్లి సూర్యనారాయణుని యొక్క భక్తుడు, కళింగ కవి, తన ఇష్టదైవమైనటువంటి దినకరుణ్ణి తాను రాసిన శతకంలో భాస్కర అనే మకుటంతో రాశారు. అందులో ఇలాంటి దుర్బుద్ధి గలవారి గురించి జాగ్రత్త పడమని హెచ్చరించారు. దుర్మార్గుల పనేమిటి? ఎలాంటి కారణం లేకుండా మంచివారికి అపకారము తలపెట్టడం. వీరు ఇతరుల యొక్క ఎదుగుదలను సహించరు. ఇది వారి బలహీనత. ఇతరుల వల్ల ఎలాంటి కష్టము నష్టము తనకు జరగకపోయినా ఎదుటివారు కష్టపడుతుంటే వారిని చూసి పైశాచిక ఆనందం పొందుతుంటారే తప్ప వారికి ఏమి ప్రయోజనం ఉండదు. ఊరక సజ్జనుండు దిగియుండిననైన దురాత్మకుండు నిష్కారణమూర్వలేక యపకారము సేయుట వాని విద్యగా చిరెలు నూరు టంకములు చేసెడి వైనను బెట్టెనుండగా జేరి చినింగిపోగొరుకు చిమటకేమి ఫలంబు భాస్కరా. దుర్మార్గుడు ఏ కారణం లేకుండా మంచి వాళ్లకు అంటే సజ్జనులకు చెడు తలపెడతాడు. అలాగే చాలా విలువైనటువంటి పట్టు చీరలు పెట్టెలో దాచిన చెదపురుగులు కొరికి పాడు చేస్తాయి. చెడ్డవాడు, దుష్టుడు చెదపురుగు లాంటివాడు. కారణం లేకుండా పెట్టెలో పెట్టినటువంటి పట్టు చీరలను చెదపురుగులు కొరికి పాడు చేసినట్టు మంచివాడు ఎదుగుతూ తన మానాన తను ఉన్న ఈ దుర్మార్గుడు ఎలాంటి కారణం లేకుండా వారికి చెడు తల పెడతాడు. చెదపురుగుల్లాంటి దుర్మార్గులు అంతటా ఉన్నారు. వారికి ఏ పని ఉండదు. ధనాహంకారంతో బలగర్వంతో ఇతరులను పాడు చేయడమే వాళ్ళ పని. ఇతరులు కష్టపడుతుంటే వారిని చూసి పైశాచికానందం పొందడమే వారికి ఆనందం. కాబట్టి వారు మీ చుట్టుపక్కలనే ఉండవచ్చు, మీ వీధిలోనే ఉండవచ్చు. అందుకే వారితో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కవిగారు తెలియజేసినారు. ఇలాంటి వారి బారిన పడకుండా జాగ్రత్త పడాలని కోరుతూ సర్వే జనా సుఖినోభవంతు.